Hello అండి అందరికీ, welcome to Ranisri one gram gold jewellery collections. ఈరోజు మళ్ళీ మరిన్ని వన్ గ్రామ్ గోల్డ్ జ్యువెలరీ అయితే మీకోసం తీసుకొచ్చేసానండి. సింప్లీ సూపర్గా ఉండే బ్లాక్ బీడ్స్ అయితే చూడొచ్చు. చాలా అంటే చాలా బ్యూటిఫుల్గా ఉన్నాయి. అన్నీ కూడా గోల్డ్ రిప్లికాస్ అనమాట. సో చూడొచ్చు ఎంత బ్యూటిఫుల్గా ఉన్నాయో. సింపుల్గా ఇష్టపడే వాళ్ళకి ఇవి చాలా అంటే చాలా సూటబుల్ అవుతాయండి. చాలా బాగుంటాయి కూడా. అండ్ మంచి ఫీడ్బ్యాక్స్ కూడా వచ్చాయి ఇలా సింపుల్ బ్లాక్ బీడ్స్కి. సో మళ్ళీ మీకోసం మరిన్ని బ్లాక్ బీడ్స్ తీసుకొచ్చేసాను. సో చూసేయండి. కోరల్స్లో కూడా మీకు చాలా అంటే చాలా డిఫరెంట్ కలెక్షన్ మళ్ళీ తీసుకొచ్చేసాను. ఈ వీడియోలో చాలా పోస్ట్ చేశాను. ప్రతి ఒక్కటి కూడా మీరు స్టార్టింగ్ నుంచి ఎండింగ్ వరకు చూస్తే మోడల్స్ అన్నీ కూడా మిస్ అవ్వకుండా చూడగలుగుతారు. అండ్ మీకు మేకింగ్ కూడా మన దగ్గర ప్రతి ఒక్కటి కూడా ఉందండి. మీకు ఎలా కావాలి అంటే అలా మేకింగ్ చేసి ఇస్తాను. చాలా అంటే చాలా లేటెస్ట్ బీడ్స్ కానీ కలెక్షన్ అంతా కూడా మన దగ్గర ఉంటుందన్నమాట. సో మీకు ఎలా కావాలన్నా తీసుకోవచ్చు. క్రిస్టల్స్తో మీకు బ్యూటిఫుల్గా ఉండే సెట్స్ అండి ఇవన్నీ కూడా. నక్షి బాల్స్తో వస్తాయి. స్వరోస్కి పర్ల్స్తో చేయొచ్చు, లేదంటే కోరల్స్తో కావచ్చు, పంకిన్ బీడ్స్తో కావచ్చు. మీకు ఎలా అంటే అలా చేయొచ్చు అనమాట. డిఫరెంట్ టైప్స్ ఆఫ్ కస్టమైజేషన్ అయితే ఉంటుంది. సో ఇందులో మనకి రియల్ పంకిన్ బీడ్స్ అండ్ నక్షి బాల్స్ వచ్చాయండి. సో నక్షి బాల్స్ కూడా రెగ్యులర్ కాదు, మనకి లక్ష్మీదేవి పెండెంట్ వస్తుంది అనమాట నక్షి బాల్ మీద. న్యూ డిజైన్ బీడ్ అనమాట. చాలా అంటే చాలా బాగుంటుంది అండ్ గోల్డ్ కాపీ అనమాట. సో మీకు హెవీగా కంటి కావాలి అంటే ఇలా తీసుకోవచ్చండి. చాలా అంటే చాలా లేటెస్ట్ అంటే ట్రెండింగ్లో ఉన్న మోడల్ అయితే ఇదనమాట. సో డిఫరెంట్గా డిజైన్ చేసింది. సో బ్లాక్ బీడ్లో కూడా మీకు చాలా అంటే చాలా ఉన్నాయి. అండ్ రిమూవబుల్ పెండెంట్తో వచ్చేస్తాయి. కోరల్స్లో అయితే చెప్పక్కర్లేదు, చాలా డిఫరెంట్గా తీసుకొచ్చేసాను. మీరు ప్రతి ఒక్కటి చూస్తే కానీ మీకు క్లారిటీ అయితే వచ్చేస్తుంది అనమాట. సో పెండెంట్తో మీకు ఎలా అంటే అలా కస్టమైజ్ చేసి ఇవ్వచ్చు అనమాట. మీకు క్రిస్టల్స్తో కావచ్చు, లేదంటే కోరల్స్తో కావచ్చు, మోనాలిసా బీడ్స్తో కావచ్చు, మీకు ఎలా అంటే అలా మీకు నచ్చిన కలర్తో మీరు స్క్రీన్ షాట్ తీసుకొని నాకు వాట్సాప్ అయితే చేయండి. అండ్ మీకు కాసులో కూడా చాలా అంటే చాలా మోడల్స్ ఉన్నాయండి మన దగ్గర. మళ్ళీ రీస్టాక్ కూడా వచ్చేసాయి. ఇవైతే మళ్ళీ రీస్టాక్ వచ్చాయి. సో ప్రీవియస్ వీడియోలో ఇవి ఆల్రెడీ పోస్ట్ చేశాను, బట్ అప్పుడైతే స్టాక్ అయితే సోల్డ్ అవుట్ అయిపోయిందండి. మళ్ళీ మీకోసం రీస్టాక్ అయితే తీసుకొచ్చేసాను. మిస్ అయిన వాళ్ళు ఎవరైతే ఉన్నారో ఈ వీడియో చూసిన తర్వాత కంపల్సరీ మర్చిపోకుండా తొందరగా అయితే బుక్ చేసుకోండి. ఎందుకంటే మళ్ళీ లిమిటెడ్ స్టాక్ అయితే వచ్చిందనమాట. సో మెటీరియల్ అయితే అవైలబుల్గా ఉంది. మీకు తొందరగా బుకింగ్స్ వచ్చేస్తే మీకు ఫాస్ట్గా అయితే పార్సల్స్ వస్తాయి, లేదంటే మళ్ళీ స్టాక్ అవుట్ అయిపోవచ్చండి. కాసుల్లో అయితే మంచి ఫీడ్బ్యాక్స్ ఉన్నాయి, మంచి రెస్పాండ్ వస్తుంది. సో మీకోసం ఇంకా నేను కాసుల్లో కూడా డిఫరెంట్ డిఫరెంట్ టైప్స్ ఆఫ్ తీసుకొస్తాను. అండ్ మనకి నక్షి బాల్స్తో చూడండి, డిఫరెంట్ టైప్స్ ఆఫ్ మోనాలిసా బీడ్స్తో కట్టుతీగ జాయింటింగ్తో వస్తుందన్నమాట. సో మీకు పర్పుల్ కావాలంటే పర్పుల్ తీసుకోవచ్చు, లేదంటే గ్రీన్, పింక్ ఎలా కావాలంటే అలా స్క్రీన్ షాట్ తీసుకోండి, నాకైతే వాట్సాప్ చేయండి. బ్లాక్ బీడ్లో మీకు రియల్ గోల్డ్ కాపీ కావాలంటే ఇలా తీసుకోవచ్చండి. ఇదైతే మనకి రియల్ గోల్డ్ కాపీ అనమాట. మీరు చూడొచ్చు, డిజైన్ కూడా చాలా డిఫరెంట్ అనమాట. మన దగ్గర అయితే ప్రతి ఒక్కటి కూడా హోల్సేల్ ప్రైస్లో అయితే అవైలబిలిటీ ఉంటుందండి. సో ఎవరు కూడా మిస్ చేసుకోవద్దు. చాలా అంటే చాలా లేటెస్ట్ కలెక్షన్తో పాటు మనకి మంచి రీజనబుల్ ప్రైస్గా అయితే ఉంటాయన్నమాట. సో అందరూ కూడా మిస్ చేసుకోకుండా వీడియో అయితే మీరు క్లారిటీగా స్టార్టింగ్ నుంచి ఎండింగ్ వరకు చూస్తే మోడల్స్ క్లారిటీగా చూడగలుగుతారు. అండ్ క్లారిటీగా ఎక్స్ప్లెనేషన్ కూడా ఇస్తానండి వీడియోలో, మీరు చూడొచ్చు. ప్రతి ఒక్క సెట్ గురించి కూడా మీరు క్లారిటీగా చూడొచ్చు.
అండ్ మీకు సింపుల్గా, ఇంకా సింపుల్గా మీకు కోరలతో ఇలా చైన్ కావాలి అని అంటే Swarovski pearls and nakshi balls and corals వస్తాయన్నమాట. సింప్లీ సూపర్గా ఉంటుంది. మనం వేరే పెండెంట్స్ కూడా హ్యాంగ్ చేసుకోవచ్చు ఈజీగా. సో చాలా అంటే చాలా బ్యూటిఫుల్గా ఉంది కదా, సింపుల్గా సూపర్గా ఉంటుంది. అండ్ ప్రైస్ కూడా చాలా అంటే చాలా రీజనబుల్గా ఉంటుంది. సో చూడొచ్చు మీరు. అండ్ కాసులతో కూడా మళ్ళీ రీస్టాక్స్ వచ్చాయండి, బెస్ట్ ప్రైస్లో వచ్చేసాయి ఈసారి అయితే. సెవెన్ నైంటీ నైన్లోనే మీకు చాలా అంటే చాలా బ్యూటిఫుల్ లాంగ్ లక్ష్మీదేవి సెట్ అయితే వచ్చేస్తుంది. సో హెవీగా కావాలంటే ఇలా తీసుకోవచ్చండి. మనకి ఇయర్ రింగ్స్ కూడా చాలా హెవీగా వస్తాయి. సో ఈ ప్రైస్లో మనకి బయట ఎక్కడ కూడా మార్కెట్లో అయితే మీకు కంపల్సరీ దొరకదండి. మన దగ్గర రీజనబుల్ ప్రైస్ కాబట్టి మన దగ్గర వస్తున్నాయి. మీరు బయట ఎంక్వైరీ చేయండి, ఈ ప్రైస్లో ఈ సెట్స్ మనకి ఎక్కడ కూడా రావన్నమాట. సో ఇదైతే మళ్ళీ రీస్టాక్ వచ్చిందండి. ఇంతకుముందు నేను పెట్టాను, మళ్ళీ రీస్టాక్ చేయించాను. సో మిస్ అయిన వాళ్ళు ఉన్నారు కదా, సో ఆర్డర్స్ అయితే ప్లేస్ చేసుకోండి. మీకు రేపు మార్నింగ్ అయితే డిస్పాచ్ అయిపోతాయి. రెడీ టు డిస్పాచ్ ఉన్నాయి అవి అయితే. మండే రోజు మీకు డిస్పాచ్ అయితే అయిపోతుంది. ఈరోజు బుకింగ్ చేసుకుంటే మీకు రేపు డిస్పాచ్ అయిపోతుందండి. సో ఇంకొక విషయం ఏంటి అంటే అందరికీ చెప్పాల్సింది, సేమ్ మీరు ఈరోజు బుక్ చేస్తే రేపు వెంటనే డిస్పాచ్లు అవ్వట్లేదండి. ఎందుకు అనంటే ట్రాక్స్ ఎక్కువగా ఉండడం వల్ల, హెవీ ఆర్డర్స్ ఉండడం వల్ల, అండ్ కొన్ని కొన్ని మేకింగ్ చేయాల్సి వస్తుంది, కొంచెం కొంచెం మేకింగ్స్ కూడా ఉంటున్నాయి. సో అందువల్ల ఫాస్ట్గా అయితే అవ్వట్లేదు. మీరు బుక్ చేసిన తర్వాత టూ are three డేస్లో ట్రాక్ అయితే పెడతానండి. ఎందుకంటే ఎందుకంటే ఈరోజు బుక్ చేసినవి డిస్పాచ్ రావడానికి టూ త్రీ డేస్ పడుతుందండి ప్రజెంట్ సిచ్యువేషన్లో అయితే. సో కాబట్టి కస్టమర్స్ అందరూ కూడా అర్థం చేసుకోండి, వెయిట్ చేయండి. మీకు టూ త్రీ డేస్లో డిస్పాచ్ అవుతుంది. మీరు ఈరోజు బుక్ చేసి రేపు వెంటనే ట్రాక్ అడగండి ప్లీజ్. నేను ఆఫ్టర్ డిస్పాచ్ అవుతుంది మీకు ఆటోమేటికల్లీ నేను ట్రాక్ అనేది ఇచ్చేస్తాను. సో అందరూ కూడా అర్థం చేసుకొని వెయిట్ చేయండి ప్లీజ్. అండ్ ఎవరికైనా ట్రాకింగ్ ఇష్యూ ఉన్న ప్రతి ఒక్కటి నేనే క్లియర్ చేస్తాను. మీకు ఎటువంటి ఇష్యూ అయితే ఉండదు, ఎటువంటి ప్రాబ్లం ఉండదు. పార్సల్ ఎటువంటి డ్యామేజ్ ఉన్నా సరే నాదే రెస్పాన్సిబిలిటీ, మీకు రీచ్ అవ్వకపోయినా నాదే రెస్పాన్సిబిలిటీ. సో కాబట్టి ఎవరు ఎటువంటి టెన్షన్ అవ్వాల్సిన అవసరం అయితే ఉండదండి. ప్రతి ఒక్క రెస్పాన్సిబిలిటీ నా మీదే పెట్టేసేయండి, నేను మీకు అందరికీ కూడా క్లియర్ చేస్తాను. కొంచెం లేట్ అయినా సరే అప్పుడప్పుడు కొన్ని పార్సల్స్కి ఏదో ఒక చిన్న చిన్న ఇష్యూ అవ్వడం వల్ల కొంచెం లేట్ అయితే అవుతుందండి. సో అది కూడా ప్రతి ఒక్కటి నేను క్లియర్ చేస్తాను. బట్ మీరు కొంచెం పేషెన్స్తో వెయిట్ చేస్తే సరిపోతుంది. బట్ ఏంటంటే కావాలని చేయం కదా, అప్పుడప్పుడు చిన్న చిన్న ఇష్యూస్ వస్తాయి ట్రాకింగ్లో. కాబట్టి మీకు మనీ అయితే లాస్ అవ్వకుండా చేయాల్సిన రెస్పాన్సిబిలిటీ నా మీదే ఉంటుంది, నేనే చేస్తాను. సో మీ మనీ అయితే వన్ రూపీ కూడా లాస్ అవ్వరండి ఎవరు కూడా, ఇది మాత్రం షూర్ పక్కా. మన RaniSri Collection's నుంచి ఎవరు కూడా వన్ రూపీ కూడా లాస్ అవ్వరు, అవ్వకూడదు కూడా. సో దానికోసం నేను మీకు ఎటువంటి ఇన్ఫర్మేషన్ అయినా సరే, ఎటువంటి ప్రాబ్లం ఉన్నా సరే నేనే క్లియర్ చేస్తాను, ఓకేనా అండి. And screw back ear rings కూడా డిఫరెంట్ డిఫరెంట్గా తీసుకొచ్చేసాను ఈరోజు అయితే.
పుష్ బ్యాక్ ఉన్నాయి, స్క్రూ బ్యాక్స్ ఉన్నాయి. మీకు ఎలా కావాలి అంటే అలా ఇస్తానన్నమాట. సో క్లారిటీగా చూసుకోండి. చాలా అంటే చాలా లేటెస్ట్గా వచ్చేసాయి ఇయర్ రింగ్స్ అయితే, మిస్ చేసుకోకండి. స్టాక్ అయితే మళ్ళీ అయిపోవచ్చు. సో తొందరగా బుక్ చేసుకొని ఆర్డర్స్ అయితే ప్లేస్ చేసుకోండి. అండ్ ఇయర్ రింగ్స్లో కూడా మీకు చాలా డిఫరెంట్ కలెక్షన్ ఉంది అండ్ హై క్వాలిటీలో వచ్చేవి కూడా ఉన్నాయి. చూడండి, మీకు ఎలా కావాలంటే అలా తీసుకోవచ్చు. అండ్ ఈ సెట్ అయితే మోస్ట్ బ్యూటిఫుల్ సెట్ అండి. మీకు కోరల్స్తో కావాలన్నా ఇస్తాను, లేదు ఇలా నక్షిబాల్ అండ్ స్వరోస్కి కాంబినేషన్లో కావాలన్నా కూడా ఇస్తానన్నమాట. కస్టమైజ్ చేసి ఇస్తాను. సో చూడండి, మీకు ఎలా కావాలంటే అలా కస్టమైజేషన్ చేయించి ఇస్తాను. చాలా అంటే చాలా ట్రెండింగ్లో ఉన్న సెట్స్ ఇవి, చాలా బ్యూటిఫుల్గా ఉంటాయి. ఇవన్నీ కూడా గోల్డ్ రిప్లికాస్ అనమాట. మనం యాజ్ గోల్డ్ వేసుకున్నట్టుగానే ఉంటుందండి. మనకి ఎక్కడ కూడా ఇది గోల్డ్ కాదనేసి అసలు ఎక్కడ కూడా అర్థం అవ్వదు అనమాట. చూసే వాళ్ళకు కూడా మనం క్లారిటీగా చెప్తే తప్ప వాళ్ళకి తెలియదు. అందుకే అంటున్నాను గోల్డ్ రిప్లికాస్ ఇవన్నీ కూడా twenty four carats gold replicas అని చెప్తున్నాను. ప్రతి ఒక్కటి కూడా గోల్డ్ ప్రింటింగ్ అండి. అండ్ మనం యూస్ చేసే ప్రతి ఒక్క బీడ్ కానీ కట్టుతీగ వర్క్ కానీ అదంతా కూడా క్లారిటీగా చూడండి. చాలా అంటే చాలా ఫినిషింగ్ కూడా మీకు నీట్గా ఉంటుంది. అండ్ క్వాలిటీ కూడా నెంబర్ వన్ క్వాలిటీ అండి. ఎక్కడ కూడా చిన్న ఇష్యూ కూడా ఉండదు. చాలా అంటే చాలా బాగుంది క్వాలిటీ అయితే. మీరు వన్స్ తీసుకున్నారు అంటే ఇంకా మీరు గోల్డ్ రిప్లికాసే ఎక్కువగా ఇంట్రెస్ట్ పడతారండి, అంత బాగుంటాయి. అండ్ ప్రైస్ కూడా మనకి అలానే ఉంటుంది, ఎందుకంటే మనం యాజ్ గోల్డ్లో ఉన్నట్టుగా చేయాలి కాబట్టి ప్రైస్ అనేది అలా పడుతుంది. మైక్రో గోల్డ్ కట్టుతీగ వస్తుంది, నక్షి బాల్స్ కానివ్వండి, ప్రతి ఒక్కటి కూడా మనకి హై క్వాలిటీయే వస్తాయి కాబట్టి ప్రైస్ కూడా మనకి దానికి తగ్గట్టుగా ఉంటుందన్నమాట. మనకి బయట దొరికే మామూలు క్వాలిటీ కాకుండా మన దగ్గర మైక్రో గోల్డ్ మాత్రమే ఉంటుంది, అందుకే ప్రైస్ అనేది కొంచెం అలా ఉంటుందన్నమాట. ఓకేనా అండి. ఇవన్నీ కూడా మళ్ళీ మనకి డిఫరెంట్ పెండెంట్స్తో రీస్టాక్ వచ్చేసాయి. సో ఎవరికి కావాలన్నా సరే స్క్రీన్ షాట్ తీసుకోండి, ఫటాఫట్ బుకింగ్స్ అయితే చేసుకోండి. ఓకేనా అండి. అండ్ మనము వన్ గ్రామ్ గోల్డ్లో చూసిన ఐటమ్ ఏదైనా సరే మీరు కస్టమర్కి చెప్పే వరకు ఇది గోల్డ్ కాదని మాత్రం తెలియదండి, అంత బాగుంటాయి మైక్రో గోల్డ్లో అయితే. మీరు చూడొచ్చు, ప్రీవియస్ వీడియోలో కూడా నేను చాలా అంటే చాలా పెట్టాను. హారం కలెక్షన్ అయితే చాలా మంచి రెస్పాన్స్ వచ్చింది, చాలా బాగుంది. సో మీకోసం ఇంకా డిఫరెంట్ డిఫరెంట్గా తీసుకొస్తానండి. మీకు ఎలా కావాలి అంటే అలా మన దగ్గర అయితే చాలా అంటే చాలా అవైలబిలిటీ ఉంటాయి. మేకింగ్స్ అయితే పాసిబుల్ అయినంత వరకు మీకు కంపల్సరీ మేక్ చేయించి ఇస్తానండి. ఓకేనా. బీడ్స్లో కూడా మన దగ్గర చాలా లేటెస్ట్ కలెక్షన్ అయితే ఉంటుంది. కాంబోస్లో కూడా మీరు ఇలా తీసుకోవచ్చు, చాలా అంటే చాలా బాగుంటాయి. మనం మ్యాచింగ్కి ఎలా అంటే అలా యూజ్ చేసుకోవచ్చు అనమాట. మన డ్రెస్సింగ్ మ్యాచింగ్ని బట్టి మనం కాలేజ్కి వెళ్ళినా సరే, జాబ్కి వెళ్ళినా సరే, మనం daily different different colours use చేస్తాం కదా డ్రెస్సెస్ అయితే. సో ఆ కలర్ మ్యాచింగ్కి తగ్గట్టుగా మనం ఇయర్ రింగ్స్ కానివ్వండి, నెక్ సెట్స్ కానివ్వండి, డిఫరెంట్ డిఫరెంట్గా ఉన్నాయి. ప్రతి ఒక్క ఐటెం కూడా ఫ్రీ షిప్పింగ్లో మీ వరకు అయితే వచ్చేస్తుందండి. Thank you.